ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో దేవుని బిడ్డ మీ అందరికీ కృప కలుగును గాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథములో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. మత్తయి సువర్తమానము పదకొండవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము. నేను సాత్వికుడను దీన మనస్సు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకునుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. ఏలయనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నవి. ఆమేన్. రోజున చాలా మంది ప్రాణాలకు నెమ్మది లేదండి. ప్రాణములకు విశ్రాంతి లేనటువంటి కుటుంబాలు లేకపోలేదు. విశ్రాంతి అనేది ప్రాణానికి లేకపోతే ఆ కుటుంబములో కలహాలు అనేవి ప్రారంభమవుతాయి. ఆ కుటుంబములో సంతోషము అనేది కనబడదు. ఆ కుటుంబాలలో రోగ పీడితులుగా వారు మలచబడతారు. అందుకే ఒక వాక్యం ఉంటుంది, ప్రాణములకు విశ్రాంతి కలుగును అని ప్రభు చెప్తున్నారండి. మరి విశ్రాంతి కలగాలంటే మనము దేవుని యొక్క కాడిని మన భుజాల మీద మనం మోయాలండి. యేసు ప్రభుల వారు కూడా ఆయన శిశువుగా ఉన్నప్పుడు ఆయన భుజము మీద రాజ్యభారం ఉన్నది. ఆయన ఈ లోకములో సంచరించి అనేక మంది ప్రజలను దేవుని రాజ్యము కొరకు సిద్ధపరిచాడండి. ఆ మిగిలినటువంటి భారాన్ని ఈ రోజున మన భుజాల మీద కూడా ఆయన వేసి ఉన్నాడు. మనము మన భుజము మీద దేవుని యొక్క ఆ రాజ్య భారాన్ని ఎప్పుడైతే మోస్తామో అప్పుడు మన ప్రాణములకు విశ్రాంతి కలుగుతుంది. ఒకవేళ ఈ లోకమందు విశ్రాంతి కలగకపోతే మనం బాధపడనవసరం లేదు. యేసయ్య మన కొరకు పరలోకమందు నిత్య విశ్రాంతిని సిద్ధపరిచి ఉన్నాడు. ఆ నిత్య విశ్రాంతిలో మనకు మన ప్రాణములకు విశ్రాంతి కలుగుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. అయితే నీవేం చేయాలంటే దేవుని యొక్క కాడిని మన భుజాల మీద మనం మోయాలండి. దేవుని యొక్క కాడి బరువైంది కాదండి, అది సులువైనది. సులువైనటువంటి దేవుని కాడిని నువ్వు ఎప్పుడైతే మోస్తావో అప్పుడు నీ ప్రాణములకు విశ్రాంతి కలుగుతుంది. దేవుని యొక్క సువార్త ఎప్పుడైనా ఒకరికైనా నువ్వు ప్రకటించుము, నా ప్రభు నీ ప్రాణములకు నెమ్మది కలుగు చేసి అనేకుల ఎదుట నిన్ను ఘనపరిచి హెచ్చించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, మీ రాజ్య భారాన్ని మేము కలిగి ఉన్నప్పుడు, మీ కాడిని మేము మోసినప్పుడు అప్పుడు మా ప్రాణములకు విశ్రాంతి కలుగుతుంది అని మీరు మాకు తెలియపరిచి ఉన్నారు నాయన. ఈ రోజున నీ బిడ్డలు అనేక మందిగా వారు కూడి మీ రాజ్య భారాన్ని ప్రకటిస్తూ వారి భుజముల మీద మిమ్మల్ని గూర్చినటువంటి కాడి వారు మోయిచుండగా ఆ బిడ్డల యొక్క ప్రాణములకు మీరు నెమ్మది కలుగు చేయండి. ఈ మాటలు ఈ రోజున మీరు మా జీవితంలో స్థిరపరిచి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.